చేసాం మళ్ళీ ఉచిత ఇసుక చెప్పాం ఉచిత ఇసుక ఇస్తాను ఇచ్చాం ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శ ఇస్తున్నారు అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని పని చేస్తానని చెప్తారు ఏం చెప్పమంటారు వాళ్ళని ఇది రాజకీయం ఆ రాజకీయాలన్నప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏమంటే జిల్లాలకుప్పే అప్పజెప్పాం స్టాక్స్ అన్ని వాళ్ళకై ఇచ్చేసాం అక్కడ ఇసుక తీయమన్నాం ఏ కా నదిలో అయినా ఏ కాలంలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకొని తీసుకుపోమంటున్నాం వాట్ మోర్ యుంట్ మీరు పోయి పోండి ఏం కూడా బొమ్మనండి వాళ్ళ ఊరికి పోయి ఒక ఎడ్ల బండి కట్టుకొని తీసే బొమ్మను ఇంటికి ఎవడొద్దన్నాడు ఎవరు అడ్డ పడతారు అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసి వాళ్ళని ఏమనాలి వాళ్ళని మనుషులు అనాలి ఉంటాయి వింత పశువులు పశువులు కూడా ఉండేవి మరిగా ఉంటాయి ఇవన్నీ ఉంటాయి ఛాలెంజెస్